అందరికీ నమస్కారము. గాగిల్లాపూర్లోని అన్నపూర్ణ వయోవృద్ధుల ఆశ్రమంలో బెజ్జంకి క్రాసింగ్ నుండి కోమటిరెడ్డి శ్రీనివాసరెడ్డి మరియు సుష్మ దంపతుల మ్యారేజ్ డే సందర్భంగా ఆశ్రమంలోని వృద్ధులకు దుప్పట్లు మరియు పండ్లు పంపిణీ చేయడం జరిగింది. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలగాలని వృద్ధులు దీవించారు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని వారు దీవించారు. వారి విలువైన సమయాన్ని ఆశ్రమంలోని వృద్ధుల కొరకు కేటాయించి ఆశ్రమానికి వచ్చినందుకు నా తరపున, వృద్ధుల తరపున వారికి, వారి కుటుంబ సభ్యులకు దేవుడు ఎల్లవేళలా తోడు ఉండాలని, వారి పిల్లలు వృద్ధిలోకి రావాలని కోరుకుంటున్నాను.